Pawan Kalyan గారు రాష్ట్ర చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఉప ముఖ్యమంత్రులు ఏ రకంగా పనిచేశారో మనందరికీ తెలుసు. అసలు ఉప ముఖ్యమంత్రి అనే పదవి ఒకటి ఉందని కూడా ప్రజలకు తెలియదు. ఉన్నా పెద్ద ఉపయోగం లేదు. ఆ ఉన్నారులే 5-6 ఉప ముఖ్యమంత్రులు ఉంటారా, ఉంటే ఏంటి, ముఖ్యమంత్రే మాకు ముఖ్యం అన్నట్టుగా ఉండేది పరిస్థితి. ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎంత గౌరవం ఉందో అంత గౌరవం ఉప ముఖ్యమంత్రి పదవికి కూడా ఉంది. అంటే ఉప ముఖ్యమంత్రి అనే పదవి ప్రజలకి అంతలా దగ్గరైంది. కారణం పవన్ కళ్యాణ్ గారు. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాకపోయినా రాజకీయాలకు సంబంధించినటువంటి పదవి అయినా సరే అంతటి గౌరవం ప్రజలు ఇస్తున్నారు. అంటే ఇక్కడ రాజ్యాంగబద్ధమైన పదవి, రాజకీయబద్ధమైన పదవి అనేది సంబంధం లేదు. ప్రజాసేవ చేస్తే ఆయనే మా నాయకుడు అన్నట్లుగా ప్రజలు నిర్ణయించుకున్నారు. సో ఇక్కడ మనం పవన్ కళ్యాణ్ గురించి ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నామంటే, పర్యావరణ శాఖలో అద్భుతమైనటువంటి కొత్త వరవడి తీసుకొచ్చారు, గతంలో లేదు. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి రైతులు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏది? అడవి ఏనుగులు ఊరి మీద పడి, పంట పొలాల మీద పడి నానా విధ్వంసం సృష్టించి పంట పొలాలని వాళ్ళ ఇళ్లని నాశనం చేస్తున్నాయి. ఇప్పటిది కాదు ఈ సమస్య, ఎప్పటి నుంచో ఉంది. అయితే ఈ సమస్యను తీర్చేటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు తీర్చాలి? వాళ్లే పాపం టపాసులు పేల్చడం, డప్పులు కొట్టడం, ఏదో వాళ్ళకి చేతనైనటువంటి ప్రయత్నాలు చేశారు. చాలామంది చనిపోయారు ఆ ఏనుగుల దాడిలో, చాలా పంట నష్టపోయారు. పంటకి పెట్టినటువంటి ఖర్చు ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా, పెట్టుబడి అంటే పంట వేసిన దగ్గర నుంచి కోసే వరకు, అది చేతికి వచ్చిన టైంలో ఏనుగులు నాశనం చేస్తే పరిస్థితి ఏంటి? అవన్నీ ఎదుర్కొని విసిగి వేసారిపోయారు అక్కడ ఉన్నటువంటి రైతులు. వాళ్ళందరినీ ఎట్లా ఆదుకోగలదు ప్రభుత్వం? గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి దిగిపోయినాయి, వచ్చినాయి దిగిపోయినాయి, ఆ రైతులంతా వాళ్ళకి విన్నవించుకున్నారు, కానీ ఏం జరగల. అయితే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ కొత్త ప్రయోగం ఏదైతే ఉందో అది అక్కడి రైతులకు ఉపయోగపడడంతో పాటు అడవి ఏనుగుల దాడి నుంచి రైతులు ప్రాణాలు కాపాడుకున్నారు, ఆ గ్రామ ప్రజలు కూడా ప్రాణాలు కాపాడుకున్నారు. అసలు ఏం చేశారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు అంటే, ఎవరు చేయలేందే చేశారు, ఎవరి వల్ల కాందే చేశారు. మన ప్రభుత్వం ఏంటి, Andhra Pradesh ప్రభుత్వం ఏంటి, కూటమి ప్రభుత్వం, Janasena party, BJP party, Telugu Desam party కలిసి ఉమ్మడిగా పోటీ చేసి గెలిచారు. కానీ మన కుంకి ఏనుగులు మన Andhra Pradesh లో లేవు, ఉందే రెండు మనకి, ఆ రెండింటితో పని అవట్లా. కానీ ఈయన ఏం చేశారంటే కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి 6 కుంకి ఏనుగులను Andhra Pradesh కు తెప్పించారు. కర్ణాటకలో ఉంది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు బీజేపీకి పూర్తిగా విరుద్ధం, తెలుగుదేశానికి విరుద్ధమే, అసలు వాళ్ళు ఏ పార్టీకైనా విరుద్ధమే. కానీ ఈయనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో అది వాడి కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి, అక్కడ ఉప ముఖ్యమంత్రితో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి, ఈయన వెళ్ళి సభ పెట్టి చాలా పెద్దగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడి నుంచి 6 కుంకి ఏనుగుల్ని Andhra Pradesh కి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అడవి ఏనుగుల్ని తరమడానికి ఉపయోగించారు. అది ఉపయోగించడం కూడా ఎట్లా ఉపయోగించారు? ఆ కుంకి ఏనుగులను తీసుకొచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి సిబ్బంది ఆ కుంకి ఏనుగులకి రక్షణ ఇస్తూ అవి అడవి ఏనుగులను తరమడంలో సక్సెస్ అయింది. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఇంకొక కార్యక్రమం, మహత్తరమైన కార్యక్రమం ఏంటంటే AI టెక్నాలజీతో ఏనుగులను తరమడం. AI టెక్నాలజీ వాడి ఏనుగులు అడవిలోంచి పంట పొలాల మీదకి, గ్రామాల మీదకి దాడి చేస్తున్నాయి అనుకున్న సందర్భంలో ఈ టెక్నాలజీ అలర్ట్ అయ్యి తుపాకులు పేల్చిన సౌండు, డప్పులు కొట్టిన సౌండు వచ్చి ఏనుగులు పరిగెడతాయి. వాటికి ఎలాంటి ప్రాణహాని జరగదు, ప్రకృతికి ఎలాంటి ప్రాణహాని జరగదు. చూసారా ఇక్కడ ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు? ప్రకృతికి ప్రాణహాని జరగకుండా, వన్యమృగాలను ఇబ్బంది పెట్టకుండా, వాటిని మన జనావాసాలకు రాకుండా, పంట పొలాలను నాశనం చేయకుండా చర్యలు తీసుకోవడం అంటే సాధారణమైన విషయం కాదు. ఆయన చేసిన ఈ పని వల్ల కుంకి ఏనుగుల అవసరం తగ్గింది. అంటే ఎక్కువ అవసరం లేదు, ఒక 50 కుంకి ఏనుగులు తేవాల్సిన అవసరం లేదు, ఉన్న 5-6 వాటితో సరిపెట్టుకోవచ్చు. ప్రత్యామ్నాయంగా ఏం చేయొచ్చు మనం అనేది ఆలోచించి టెక్నాలజీని వాడారు. ఈ టెక్నాలజీ ఈరోజు ఉపయోగపడింది. దాని ద్వారా కుంకి ఏనుగులు సంఖ్య ఎక్కువ అవసరం లేదు, వేరే రాష్ట్రాలను రిక్వెస్ట్ చేసి తేవాల్సిన అవసరం లేదు, తెచ్చిన వాటితో సరిపెట్టుకోవచ్చు. అట్లనే ఈ టెక్నాలజీ ద్వారా ఆ ఏనుగులను తరమొచ్చు. అలా ప్రజల మనసు గెలుచుకున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. దాంతోపాటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లను డెవలప్ చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నారు ఆయన. ఆ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేసేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. దానికి కేంద్రం నుంచి నిధులు కూడా కేటాయించాలని ఈయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా నెక్స్ట్ ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ వీడియో ద్వారా మీ ముందుకు రాబోతున్నాం. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి ఈ వీడియోను చూసిన వ్యక్తులు మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మంచి పని చేస్తున్నటువంటి వ్యక్తిని మనం అప్రిషియేట్ చేయాలి. అది ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, పార్టీలతో సంబంధం లేకుండా మనం మంచి పని చేసే వ్యక్తిని అప్రిషియేట్ చేద్దాం. సో మీకు తెలిసినటువంటి